హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీలో నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తుంది కూటమి సర్కార్. ఈ ప్రక్రియ దాదాపు పూర్తయినట్లు తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే టీడీపీ సీనియర్ నేత కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి nuda chairman పదవిని అప్పగించింది కూటమి ప్రభుత్వం. తమ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏర్పాటు చేసిన నెక్లెస్ రోడ్డును గతంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ నిర్వీర్యం చేసిందన్నారు. ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నెక్లెస్ రోడ్డుపై గతంలో జరిగిన అవకతవకలపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే విషయాలను మా ప్రతినిధి జోసెఫ్ nuda chairman Kotamreddy Srinivasulu రెడ్డిని ఫేస్ టు ఫేస్ అడిగి తెలుసుకున్నారు. ఆయన ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఆరు నెలలు పూర్తిగా వస్తుంది. అయితే ఏవైతే పెండింగ్ పదవులు, నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక nellore విషయానికి సంబంధించి రాజకీయాలకు ఎప్పుడు ప్రత్యేకంగా ఉంటుంది nellore జిల్లాని. ఎందుకంటే ఇక్కడ రాజకీయంలో కనుక రాణిస్తే దేశ రాజకీయాల్లో బాగా రాణిస్తారని ఒక నానుడు కూడా ఉంది. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన నాయకులు మన nellore జిల్లా నుంచి చూడొచ్చు. అయితే ఇక అసలు విషయానికి వస్తే ఇటీవల నుడా చైర్మన్గా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిని నియమించింది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో గతంలో కూడా ఆయన నుడా చైర్మన్గానే పనిచేశారు. రెండోసారి ఆయనకి అదే పదవి కట్టబెట్టారు. మరి రెండోసారి కూడా అదే పదవి కట్టబెట్టడానికి గల కారణం ఏదన్నా ఉందా, లేకపోతే ఎలా ఉంది? మరి ఈ రెండోసారి పదవి తీసుకున్న తర్వాత ఆయన ఏం చేయబోతున్నాడు, గతంలో జరిగిన అక్రమాలపైన ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారో ఇప్పుడు ప్రస్తుతం ఆయన మనతో ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్ అండి. అండి అనడం కంటే అన్నాన్ని పిలవడం నాకు కూడా బాగా ఇష్టము. సో ఎలా ఉందన్న, రెండోసారి కూడా మళ్ళీ మీకు nuda chairman ఇచ్చారు, ఎలా ఉంది ఈ పదవి?
నాకైతే చాలా ఇష్టమైన పదవి. ఎందుకంటే ప్రజల్లో మనం పనిచేయచ్చు, నెల్లూరును అందంగా తీర్చిదిద్దచ్చు. అదే రకంగా మా మంత్రివర్యులు నారాయణ గారు nellore టౌన్ని ఒక అందమైన ఒక పట్టణంగా, ఒక క్లీన్ అండ్ గ్రీన్గా చేయాలనేటువంటి ఒక కోరిక, తపన ఆయనలో ఉంది. అందుకే ఆనాడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, తాగునీరు కానివ్వండి, అనేక పార్కులు కానివ్వండి ఆయన చేయడం జరిగింది. ఆనాడు నేను కూడా హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు ఉంది. సాయంత్రం అయితే విద్యార్థులకు కానివ్వండి, బట్ ఇటు గృహిణులు ఇంట్లో పనిచేసి అలసిపోయి, ఇట్లా ఉద్యోగం అలసిపోయినప్పుడు సాయంత్రం పూట పోయి కూర్చున్న దానికి ఒక ఫుడ్ కోర్ట్ లాంటిది ఒక అట్లా చెరువు పక్క ఉండాలని ఆ రోజు నారాయణ గారి సహకారంతో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ కట్టడం జరిగింది. కొంత మధ్యలో మేము వెళ్ళిపోవటం, అసలు I love nellore అనే స్లోగన్ తెచ్చింది నేనే, ఫస్ట్ నేనే తెచ్చాను. ఎందుకంటే అది బెంగళూరులో చూశాను. ముందు ప్రతి ప్రజల్లో ఈ nellore నేను ప్రేమిస్తున్నాను అనే భావన రావాలి. వచ్చినప్పుడు మా nellore బాగుపడుతుంది. నా కృషి అయితే ఫస్ట్ I love nellore మీద తీసుకుంటాను. ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్లో, ప్రతి వీధికి ఆ బోర్డు పెట్టిస్తాను. ఎక్కడైనా వీధిలో ఫర్ ఎగ్జాంపుల్ వెళ్తుంటే ఒక కారులో నేను వెళ్తా ఉన్నా, నాకు ఏదో ఒక కాగితంగా కనపడింది, ఒక చెత్త కనపడింది, నా కారులో వేసుకుంటాను. ఇట్లా నోడాయి అదే కార్పొరేషన్ అక్కడక్కడ ఇవి ఉంటాయి కదా, డస్ట్బిన్లు పెడతారు, వాటిల్లో నేనే వేస్తాను. అట్లా ఒక ఐదు సంవత్సరాలు కృషి చేసినప్పుడు ప్రజలు కూడా ఒక మార్పు వస్తుంది. అది వచ్చి నారాయణ గారి కాన్సెప్టు, ఆయన చేసే పనిలో మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి అనుకుంటున్నాం. ఇది జిల్లా అంతా ఉండే పోస్ట్ అనమాట. అట్లా ప్రతి మండల హెడ్ క్వార్టర్కి ఒక పార్క్ కట్టాలి. దళిత వాడల్లో ఇప్పటిదాకా పార్కులు లేవు. నేను వచ్చిన తర్వాత ప్రప్రదంగా యలమారదిన్ని, చింతారెడ్డిపాలెం, హరిజనవాడ రెండిట్లో ఫస్ట్ పార్క్ కట్టినటువంటి ఘనత నాదే. ఎందుకంటే ఏ ఒక్కరికి డబ్బు ఉండేవాడికి సొంతం కాదండి ఈ పార్కులు, లైట్లు ఇవన్నీ కూడా. ప్రతి ఒక్కరికి, అంటే ఒక పేదవారు నివసించే ప్రాంతాలు ఎవరైనా సరే, ఒక క్యాస్ట్ అని కాదండి, వారి దగ్గరికి కూడా ఈ పార్కులు వెళ్ళాలి అనేటువంటి ఒక భావన నాలో ఉంది. అందుకు ఈరోజు నేను మాట్లాడేందుకు Aadhan టీవీ ఒక మంచి అవకాశం నాకు ఇచ్చింది. ఆ టీవీ ఒక నిజాన్ని నిర్భయంగా అది ప్రకటిస్తుంది అనే నమ్మకం నాకుంది. అది ప్రకటిస్తుంది. అంటే దానికి ఉన్నటువంటి యాంకర్ గారు కూడా ఆయనకి చాలా అనుభవం ఉంది గతంలో. ఇంతకుముందు కూడా ఆయన ఫస్ట్ నన్ను ఇంటర్వ్యూ చేశాడు. ఆ రోజు గతంలో పెద్ద టైం లేదు నాకు, ఆఫీస్ రావటం లేటు, నేను పరిపాలించింది తొమ్మిది నెలలే. కానీ ఈసారి టైం ఉంది. మరి ఇది బాలకృష్ణ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు, నారాయణ గారు, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరి సహకారంతో ఈ పదవి వచ్చింది. బట్ అదే బాలకృష్ణ మధ్యలో ఏముందో నాకు తెలియదు, కానీ ఆయన ఈ పదవి తీసుకోమని చెప్పాడు. నేను కూడా ఇష్టపడ్డాను.
అన్న, మీరు nuda chairman గా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేశారు. తర్వాత కొన్ని అనుకోని పరిణామాల మధ్యలో వైసీపీ గవర్నమెంట్ రూలింగ్కి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వాళ్ళు చేశారు. అయితే వాళ్ళు రూలింగ్ చేసిన సమయంలో మీ మీద కొన్ని ప్రధాన ఆరోపణలు చేశారు. మీరు లేఅవుట్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారని. అదే అంటే మీరు నుడాగా ఉన్నప్పుడు అప్పటి సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మీ మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మీ మీద మీకు చాలా అవినీతి మరకలు అంటించారు. దాంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత ఈరోజు మీరు చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఐదేళ్ళు ఉంది, నన్ను చాలా కేసులు ఇరికించాలని చూశారు. నేను అవినీతి చేస్తుంటే మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రివి, నేను ఆ రోజు చెప్పాను, మగాడవైతే నా మీద కేసు పెట్టు, నేను ఎక్కడ అవినీతి పాల్పడి ఉంటే కేసు పెట్టు, నువ్వు దాని మీద ఎంక్వైరీ చేయి, మగాడు అయితే ఆనాడు అడిగా. చేతగాని దద్దమ్మలో మీరేం చేయలేకపోయారు అంటే అక్కడేం లేదు, ఎంతోమందిని బతిలాడారు, మీరు కేసు పెట్టండి, మీరు కేసు పెట్టండి, మేము ఇస్తే కదండి మేము కేసు పెట్టేదానికి అన్నారు, అందరు తప్పించుకున్నారు. మరి ఈరోజు స్కామ్ చేసింది ఎవరు? ఈరోజు ఐదేళ్ళు వైసీపీలో నుడాను దోచుకుంది ఎవరు? దాదాపు నూట ఎనభై రెండు అక్రమ లేఅవుట్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర దోచింది ఎవరు? ప్రతి ప్రజలకు తెలుసు. దాని మీద నారాయణ గారు ఎంక్వైరీ చేయించున్నారు. ఆ ఎంక్వైరీ అంతా తెలుసు, అంతా బయటకు వస్తుంది, అందరూ తెలుసు. నేనున్నప్పుడు ఏమున్నాయండి, పెద్ద పెద్ద లేఅవుట్లు లేవు. వాళ్ళు ఆ వేసి నాలుగు కోట్లు కూడా వీళ్ళు బతిలాడారు, మేము ఇవ్వలేదంటే ఎలా కేసు పెట్టాలి? ఉంటే మీరు రావాలి కదా, మీరు ఎతకాలి కదా, మీ ప్రభుత్వం, మీరేం చేయలేని దత్తమ్మలు.
మరి ఈరోజు నూట ఎనభై రెండు అక్రమ లేఅవుట్లు తెలియ అంటే ఎన్ని కోట్లు నూకారండి మీరు? మీరా మా నన్ను విమర్శించేది? దీనికి సమాధానం చెప్పండి. ఎక్కడైనా మీరు ప్రజలకు ఒక సేద తీర్చేందుకు ఒక మంచి పని చేశారా? ఇళ్ళు ఆ రోజు నారాయణ గారు కట్టించారు పేదలకి, అది పూర్తి చేశారా? అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఆ రోజు నారాయణ గారు కట్టారు, అది పూర్తి చేశారా? వాటర్ పూర్తి చేశారా? అన్నీ ఆ రోజు మేము చేసింది నెక్లెస్ రోడ్ మేము చేసాం, అది ఎక్కడేసాం అక్కడే ఉంది. ఈ మధ్యన ఏదో కొంత దాన్ని సీతారెడ్డి గారు వచ్చి కొంత గణేష్ ఘాట్ అని ఒక పక్క పెట్టి అది ఒకరోజు చేశారు తప్ప అది N T R necklace road. N T R necklace రోడ్లో గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే, అంతేగాని పూర్తిగా చేయలేకపోయారు వాళ్ళు. అందువల్ల రేపు ఖచ్చితంగా చేయబోతున్నాం, దాన్ని బ్రహ్మాండంగా ఈ పక్క చేయబోతున్నాం. నారాయణ గారు ఇటు పక్క ఈ యొక్క nellore సిటీకి సంబంధించినటువంటి రంగనాథపేటలో కూడా అదే టైపు కొంచెం బోటింగ్ కానివ్వండి, అదే టైపు కూడా ఆ ప్రాంతంలో చేయబోతున్నారు. అది కూడా దానికి పూర్తిగా నుడా సహకరిస్తుందని కూడా తెలియజేస్తున్నా. నా మీద ఆరోపణలు అంటే నాది నా జీవితం ఎప్పుడు కూడా దాంట్లో తెరచించినటువంటి ఒక వైట్ పేపర్. ఊరిని ఆరోపణలు తప్ప ఎక్కడ కూడా వాళ్ళు దాన్ని నిరా ఒక ఒక దాన్ని నిరూపించిన సందర్భం లేదు.
సో ఇది kotamreddy srinivasulu reddy చెప్తున్నటువంటి మాటలు. నా కార్యకర్తలే నాకు ప్రాణం, వాళ్ళ కోసం ఎంత దూరం రావడానికైనా ఎక్కడ నిలబడడానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మాత్రం ఖచ్చితంగా దానికి కారణం నా కార్యకర్తలను. మరొక వైపు ఏదైతే వైసీపీ హయాంలో అక్రమ లేఅవుట్లు అయితే వెలిసే ఖచ్చితంగా ఆ కేసులన్నీ కూడా బయటికి తీయబోతున్నాం. రేపు పదిహేడు తేదీనైనా అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టబోతున్నారు. మొదటగా నేను అనుకున్న ఫైల్స్ రెండు ఉన్నాయి. ఒకటి I love nellore అనే నినాదం, అదేవిధంగా తన హయాంలో ప్రారంభించినటువంటి నెక్లెస్ రోడ్ ఏదైతే ఉందో ఆ తర్వాత దాన్ని పూర్తిగా మరుగున పడేశారు అప్పటి ప్రభుత్వం. సో తిరిగి తిరిగి మళ్ళీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి దాన్ని డెవలప్ చేయబోతున్నాం. మరొక వైపు ఎక్కడైతే అక్రమ లేఅవుట్లు ఉన్నాయో నా మీద నిందలు వేశారో అవన్నీ కూడా బయటికి తీయబోతున్నాం. దోషులు ఎంతటి వాళ్ళైనా సరే తప్పించుకునే అవకాశం లేకుండా నిజంగా తప్పు చేసింటే మాత్రం వాళ్ళకి శిక్ష పడాల్సిందే అంటున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది.